హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే వీడియో ఏంటంటే మనము వేరే సైడ్ పోతున్నాము. డీజిల్ అయితే కొట్టించినాము. ఫస్ట్ అయితే మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. మన రెండు బండ్లు, ఇది మనది, ఇంకొక బండి ఉంటుంది, ఇంకొక దానికి వేరే డ్రైవర్ వస్తాను అన్నట్టు. ఫ్రెండ్స్, దీంట్లో అయితే డీజిల్ అయితే అయిపోయింది, కొట్టించినాము. ఇంకొక దాంట్లో కొడుతున్నాము. నైన్టీన్ థౌజండ్ మొత్తము నూట తొంభై ఐదు లీటర్లు వచ్చింది మనకు. నైన్టీన్ థౌజండ్ కొట్టించాము మనం. అదే బండి మనది, డీజిల్ అయితే కొట్టించుకున్నాం, వెళ్ళిపోవుడు ఇక. ఫ్రెండ్స్, మన ఇంకో బండికి అయితే లైట్లు అయితే మస్తు ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి, మస్తు పెడుతుంది. ఈ నేను నడిపించే బండికి అయితే రెండే లైట్లు ఉన్నాయి. ఇంకో బండికి అన్న, మన ఓనర్ అన్నకైతే రెండు బండ్లు ఉంటాయి. రెండు బండ్లలో ఇది ఇంకో బండి, ఫస్ట్ బండి. లైట్లు అయితే మస్తు పెడుతుంది. లోపల కూడా డెకరేషన్ చాలా బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, చెప్పినా నైట్ ఇటు ఒక ట్రిప్ పోతున్నామని ఇసుక తీసుకురానికి. ఇది వచ్చేసి వేరే సైడు మొత్తం ఇటైతే మొత్తం గ్రీన్ కలర్ ఉన్నాయి అన్ని చెట్లు గిన ఫారెస్ట్. ఇది వచ్చేసి మేడారంకి వచ్చినాం మేము. మేడారం మేడారం నుంచి తీసుకురావాలా ఫ్రెండ్స్. ఇది మేడారం జంగల్ అయితే మస్తు పెద్దగా ఉన్నది. ఏ ఫుల్ అంటే ఫుల్ దూరం ఉంది అసలు. ఈ జంగల్ అనేది దంగుతం లేదు అసలు. ఫుల్ కిలోమీటర్ బాగున్నాయి కిలోమీటర్లు, ఇక దంగుతలేవు. అన్ని చిన్న చిన్న గూడెంలు వచ్చినాయి. ఆ గూడెంలు తీస్తా అనుకున్నాను, తీయలే ఇక. ఇయో ఫ్రెండ్స్, గూడెంలు వచ్చినాయి, చిన్న చిన్న గూడెంలు ఉన్నాయి ఇవి. దీని పేరు కాంపల్లియో కోంపల్లి, అది కరెటపల్లి ఏమో ఉన్నది సంథింగ్. చిన్న చిన్న ఉన్నాయి గూడెంలు. చూడు అన్నీ ఎట్లున్నాయి, చిన్న చిన్న ఉన్నాయి గూడెంలు. మన లెక్క బిల్డింగ్లు ఏం లేవు ఈడ. మన ఇంకో బండి అయితే మలుగుతుంది. మన ఇంకో బండి పోయింది, ఆడాక పోయింది, చంపకపోతుండు మా ఇంకో డ్రైవర్ ఉండు మొత్తం చంపుతుండు అని బండి అనిపిస్తుంది. అది నేను ఇద్దరం రెండు బండ్లు వచ్చినాయి. ఫ్రెండ్స్, ఎవరైనా ఈ ప్లేసు చూసిన వాళ్ళైతే కామెంట్ చేయాలి, అన్న నేను చూసినా అని కామెంట్ చేయాలి. గూడెంలు ఉన్నాయి, మన లెక్క పెద్ద పెద్ద బిల్డింగ్లు అయితే లేవు ఇటు, అన్ని చిన్న చిన్న గూడెంలే. ఓ మేడారం ఇంకా నాలుగు కిలోమీటర్లు. అన్నీ చిన్న చిన్న ఉన్నాయి చూడు. అన్ని చిన్న అంటే అన్ని చిన్న చిన్న ఉన్నాయి. వీడియోలుగేనా వెళ్తున్నాము. ఫస్ట్ టైము కమాల్ కమాలీడు ఎట్లున్నది వస్తున్నాయిగా. అయ్యో తానం చేసిన వాళ్ళు అయితే అందరు తానం చేసిన వాళ్ళు కనిపిస్తుంది. అయ్యో మేడారంది తానం.
చేసినాం. బెల్లం తీసుకునే వారు బెల్లం తీసుకొని మొక్కు మొక్కులు ఉంటాయి ఇక, మొక్కు తీర్చుకుంటారు అన్నట్టు. ఆ కాంటా పైన కూర్చోండి. నా గుడి ఇవన్నీ కాంటాల పైన చూస్తారు అన్నట్టు. అంటే మనం బెల్లం పెట్టి జోకిస్తారు అన్నట్టు, బెల్లం పెట్టి జోకిస్తారు ఇవి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే గుట్టలు దాటి పోతున్నాం అటు. ఇంకెంత దూరం పోతాం తెలియదు. అయ్యో గుట్టలు చూపిస్తాం. మేడారం దాటిన తర్వాత గుట్టలు ఇంకెక్కుతున్నాము. ఇంకుంది మస్తు ఉంది గుట్ట. మన బండి మన బండి పోతుంది. ఎట్లా పోతుంది బండి? ఫాస్ట్ పోతుంది. గుట్టలు అంపులంపులు మస్తు ఉన్నాయి. మేడారం గుట్ట, మేడారం గుట్ట, మేడారం దాటిన తర్వాత మాకైతే పోలీసులు ఆపిండ్లు చెక్ పోస్ట్ కాడ. ఎందుకు ఆపిండ్లేమో కానీ ఫ్రెండ్స్ మనకైతే ఇక్కడ చెక్ పోస్ట్ వాళ్ళు ఆపిండ్లు. బండికి టూ హండ్రెడ్ కట్టేసి వెళ్ళిపోమంటుండ్రు. రెండు బండ్లు అయితే ఆపినాం. ఏడంటే మన మేడారం జంగల్ ఏం లేదు సార్ ఆపిన ఉంటే జస్ట్ ఒక హండ్రెడ్ హండ్రెడ్ తీసుకోండు, ఎందుకంటే వాళ్ళకు కంపల్సరీ ఇవ్వాలంట. ఏ బండి అయినా సరే కానీ లారీలకైతే ఇవ్వాలంట. అయితే ములుగు జిల్లాలోకి ఎంట్రీ అయినాము. ఇక్కడ చెక్ పోస్ట్ వాళ్ళు జస్ట్ ఒక బండికి టూ హండ్రెడ్ ఇవ్వాలని తీసుకున్నారు. ఎందుకంటే వాళ్ళ మామూలు ఏందో మనకు తెలియదు కానీ కంపల్సరీ అన్ని బండ్లకు తీసుకుంటారంట. మన దగ్గర కూడా తీసుకున్నారు. ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు ములుగు జిల్లాలోకి ఎంట్రీ అయినాం. ములుగు జిల్లాలోకి అయితే ఎంట్రీ అయినాం ఇప్పుడు. మన ఉస్కా బండ్లు అయితే కనిపించినాయి దగ్గరికి వచ్చినట్టే. నేనైతే బండ్లు అయితే ఆగినాయి చెక్ పోస్ట్ దగ్గర. వాళ్ళకి మామూలు ఇవ్వాలి, మామూలు ఇస్తేనే బండి పంపిస్తారు అన్నట్టు. మామూలు ఇవ్వకుంటే బండి పంపించరు. బాగానే ఉన్నాయి బండ్లు ఈడ కూడా మస్తు బండ్లు ఉన్నాయి. సన్నపుసుకే అన్నట్టు మొత్తం ఇట్లా పొడి పొడి ఉంటుంది అన్నట్టు.
ఇక ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చినట్టే బండ్లన్నీ కనిపిస్తున్నాయి. ఇక దగ్గరికి వచ్చినట్టే. ఇక ముంగట మన బండి అది స్పీడ్ బ్రేకర్ వచ్చిందని మెల్లగా పోతున్నాం. ఫ్రెండ్స్ మనమైతే ములుగుది బాగా వస్తుంది, పెద్ద వాగు. దాని వీడియో ఇస్తున్న ఏడు ములుగుది మస్తు పెద్ద ఉంది. ధన్యవాదాలు అని కూడా చెప్తున్నారు మనకు. బాగు మస్తు పెద్ద ఉన్నది. బాగా అయిపోయినాక బ్రిడ్జ్ అయిపోయినాక చిన్నగా మస్తు పెద్ద ఉన్నది బ్రిడ్జ్. ఒక కిలోమీటర్ ఉంటా అనుకుంటా, హాఫ్ కిలోమీటర్ ఉంటా అనుకుంటా, హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్ మరి బ్రిడ్జ్ అయితే భలే కట్టిన, ఎప్పుడు కట్టేలా కానీ మస్తు కట్టేలా బ్రిడ్జ్ చాలా పెద్దగా బందోబస్తు కట్టేలా. మళ్ళీ డబ్బులు అయిపోయి మళ్ళీ దీని మీద. ఏ ఇసుక అయితే మస్తు సన్నగా ఉన్నది. దానికి ఇంకొక బండి నాకు చేంజ్ అవుతాడు, నేను కూడా చంపుతున్నా చూడు. మాకు ఎంపరాడు అనుకుంటాడు, నేను కూడా చంపుతున్నా. ఈ వాటర్ అయితే మస్తు ఉన్నాయి, తెల్లగా ఉన్నాయి వాటర్. వెళ్ళిపోయా బాబు, ఏమన్నా ఏంటంటే పక్కకుంటే ఇక భయమే పడుతుంది. ఓ కొట్టుకో నువ్వు ఎంత పోతావు, నా ఇంటికి వచ్చి ఓటేకేసి పోతుండు. ఇక మనం వెళ్ళిపోరా బాబు, మనం మెల్లగా పోతాం అని చెప్తున్నా నేను. ఇక ఫ్రెండ్స్ మనమైతే వచ్చేసినాము ములుగు ఇసుకేకో వచ్చేసాము. ఇక్కడ రోడ్ అయితే మరి ఘోరం ఉంది, కచ్చ ఖర్చున్నది. ఎంత అంటే తుక్కు తుక్కున్నది రోడ్డు. అమ్మ చుక్కలు కనిపిస్తున్నాయి. అవి చూడు లోడ్ బండ్లు వస్తున్నాయి. ఫ్రెండ్స్ మనమైతే వచ్చేసినాము. ఇక్కడనైతే డీడీ ఇవ్వాలి, డీడీ ఇస్తేనే వాళ్ళు లోపల కొనిస్తారు అంటే లోడింగ్ చేస్తారు. అయ్యో లారీలు అయితే మస్తు ఉన్నాయి, ఫుల్ అంటే ఫుల్ ఉన్నాయి. అవి అయిపోయినాక ఇలా పట్టచ్చు, రేపు పట్టచ్చు. ఫ్రెండ్స్ సాయంత్రం అవుతా అంటుండ్రు, చూడాలా మరి సాయంత్రం అవుతుందా ఎంత అవుతుందో తెలియదు. వెహికల్ అయితే బాగున్నాయి, లారీలు అయితే ఫుల్ అంటే ఫుల్ ఉన్నాయి. మీరైతే ఈ క్వారీకి వస్తే ఎవరైనా కామెంట్ చేయాలి. నేనైతే వచ్చిన ఉంటే ఎండనైతే చెక్కుమని కొడుతుంది. ఫుల్ లాంగ్ డీడీ లాంగ్ వెళ్ళింది, లాంగ్ వచ్చినాము. మొన్ననంటే అన్నారం వెళ్ళింది, ఆ దగ్గర ఉంది. ఇదైతే ఫుల్ లాంగ్ ఉంది, చినిగింది మొత్తం. ఫ్రెండ్స్ మనమైతే రాంపూర్ దానికి వచ్చినాం. రాంపూర్ అంటే ఇది టోకెన్ అయితే చెల్లు నలభై నలభై మూడో నంబర్ మనది. నలభై మూడు లారీలు ఉన్నాయి అన్నట్టు. దాని తర్వాత మనది. ఏ ఎండనైతే ఘోరంగా కొడుతుంది. ఇక టోకెన్ చూపియాలా, ఇది అదే టోకెను ఇచ్చిండ్రు. ఈ టోకెన్ ప్రకారం పోవాలా, అయిపోతుంది ఇలా మధ్యాహ్నం వరకు అయిపోతా అంటున్నాడు. చూడాలా, మధ్యాహ్నం వరకు లోడ్ అయిపోతే జల్దీ మనం ఇంటికి వెళ్ళిపోతాం. ఫుడ్ ఒకటే ఇబ్బంది అనుకో. ఏ తానం ఏడ చేసుడో తెలియదు కానీ తానం వేయాలా మొత్తం. ఈ బండ్లు మొత్తం ఇవన్నీ ఇవి. ఫ్రెండ్స్ బండ్లు అంటే చాలా బాగున్నాయి. ఒక నలభై లారీలు ఉన్నాయి. ఇవన్నీ అవే. సో ఇవన్నీ లో ఇవన్నీ లోడ్ వేసుకుపోనీ పోతున్నాయి. ఇక్కడేమో ఉసుకేసుకొని వస్తున్నాయి, ఇక్కడి ఉసుకే పోతున్నాయి. వేసుకొచ్చిన తర్వాత ఆడ చెట్టు కింద వాళ్ళు మొత్తము సాపేస్తారు అన్నట్టు. కుప్ప కుప్ప ఉంచితే మళ్ళీ అటే ఒగిన పడితే ప్రాబ్లం అని సాపేస్తారు. ఫ్రెండ్స్ మన అయితే లైన్ ఇప్పుడు వచ్చింది. ఒక పది బండ్ల తర్వాత మనం అన్నట్టు. ఫ్రెండ్స్ బండ్లు అయితే మొత్తం లోడ్ వేసుకొని వచ్చేళ్ళు, సాప్ చేసిన వాళ్ళు మొత్తం వాళ్ళు కూలి వాళ్ళు అన్నట్టు. ఈ బండ్లు ఎన్ని ఉన్నాయి మొత్తం ఒక నలభై గదులు ఉన్నాయి. అయ్యో మన బండి పోతుంది, మన బండి వెనక మనం పోవాలా. వీడికి వచ్చినాం, ఒక బండి లోడ్ అవుతుంది. ఆ రెండు బండ్లు లోడ్ అయిపోయినాక మన బండి లోడ్ అవుతుంది. చూడలే ఉసుక దెబ్బలు ఎన్ని ఉన్నాయి, పెద్ద పెద్ద కుప్పలు ఉన్నాయి. అయితే చూడు మస్తు వచ్చినాయి లైన్లు, ఆ నుంచి సీడ్ దాకా ఉన్నాయి మొత్తం. మస్తు బండ్లు ఉన్నాయి. ఒక యాభై ఆరు అయినాయి అనుకుంటా బండ్లు అంటే. మొత్తం ముసుకే ఇవి ఇట్లా ఇటు పోతున్నాయి లోడింగ్కి, అవి అట్లా వెళ్తున్నాయి. ఫ్రెండ్స్ మొత్తం బండ్లు అయితే మస్తు బండ్లు వచ్చినాయి. ఒక వంద బండ్ల దాకా వచ్చినాయి ఇడికి రాంపూరు. ఏ ఫుల్ బండ్లు ఉన్నాయి ఇక్కడ. ఉసుకనైతే మస్తు ఉంది. మన జాలి పట్టకున్నా సరే కానీ అంతా మంచిగా ఉంది. ముంగట మన బండి లోడ్ అవుతుంది, ఇంకో బండి మనవి కూడా లోడ్ అవుతుంది ఇప్పుడు కొద్ది అయినాక. ఇద్దరం కలిసి ఒకటేసారి పోవచ్చు ఇక. ఫ్రెండ్స్ అవునా వెనక బండ్లు చూడు ఎన్ని లైన్లు అవుతున్నాయి, మస్తున్నాయి. నా వెనక పది ఇరవై ఉన్నాయి మొత్తం బండ్లు అయితే కనిపిస్తున్నాయి. మొత్తం ఆడ నిండుతున్నాయి బండ్లు.
ఇది అటుకునంగా రెండు రెండు జేసీబీలు నింపుతున్నాయి ఫుల్. ఉసుకే మస్తు ఉంది, అట్లా ఒకటలా మస్తు బండ్లు వస్తున్నాయి. మనోడు అయితే బండి దిగబడ్డది, అసలు జరుగుతలే. జేసీబీ బట్టి నూకిస్తున్నాము చూడులే, జేసీబీ అయితే నూకుతుంది మొత్తం. మొత్తం దిగబడ్డా అంటే దే అసలు వెళ్తాను లేదు, మరి ఘోరం ఉంది ఈడ. పచ్చి పచ్చిగా ఉంది, అట్లా అట్లా వెళ్తలే. మనోడి బండి అయితే ఎక్కుతలేదు, గడ్డ మీద పోయి ఆపిండు. వెనక ఉన్న బండి పక్కకు జర పక్కకు జర అంటుండు. వెనక వస్తుంది బండి, అది మనదే. ఒకటేసారి ఎక్కుమంటే ఎక్కదు కదా, సెకండ్ వేసుకున్నా మరి ఏందో తెలియదు. వెనకకి వచ్చి ముంగట్టుకోతుండే ఇక చూడాలా. అది టైర్ ఏమో అయినట్టు అయింది, ఒక టైర్ క్రాస్ తిరుగుతుంది. ఏ అది లెఫ్ట్ టైర్ కానీ వెనకకి వచ్చి ముంగట్టుకోతాడు ఇక. ఇక్కడ ఒక బండి అయితే మొత్తం టైర్లు అయితే తిరిగిపోయింది. టైర్లు అంటే మన ఏంది జెయింట్ తిరిగిపోయింది, జెయింట్ తిరిగిపోయింది. రెండు టైర్లు ఇప్పేసిండ్లు.
Disconnected. Paired.
ఈడున్నది ఇంకొక బండి ఎక్కుతలే, చెడా ఎక్కక రివాల్స్ వచ్చి పక్కకు ఆగింది. చూడాలా మరి ఏం చేస్తాడో ఆయన. ఇది మన అయితే అయిపోయింది బండి, లోడ్ అయితే మంచిగా నచ్చింది. ఇప్పుడు వెళ్ళిపోలే, వీళ్ళైతే మొత్తం సాప్ వేపిస్తున్నారు, తాటపత్ర వేయించేసి వెళ్ళిపోవడే. ఇంకో వెనక బండి కూడా ఉంది, ఇద్దరం కలిసి వెళ్ళిపోవడే. జల్లు అయిపోయింది. పోయే వరకు సాయంత్రం అయితే ఏం కాదు, నైట్ గిన జల్లు అయితే మంచిగా ఉంటుంది మాకే. ఇవన్నీ బండ్లే. ఇక ఆంటీ వీడియో తీయి తీయి అంటుంది. సార్ ఇంకా తీయమని చెప్తున్నారు వాళ్ళు. ఇంకా ట్రాఫిక్ అయితే గుద్దవాళ్ళు అవుతుంది. ఆయన ఇక్కడ సార్లు అయితే క్లియర్ చేస్తున్నారు, కానిస్టేబుల్ సార్లు క్లియర్ చేసిన ఆయన బాగా ట్రాఫిక్ ఉంది. ఉసుకే బండ్లు ఆ లారీలు అవన్నీ ఉన్నాయి, అట్లా అట్లా ఫుల్ ట్రాఫిక్ అయితే అటు ఆడదాకా ఉన్నాయి బండ్లు అయితే ఫుల్. ఫ్రెండ్స్ ఈవినింగ్ టైము ఎంత మంచిగా ఎంత మంచిగా చల్లగా ఉన్నది చూడులి. ఇది మన ములుగు జిల్లా ఫారెస్ట్ మొత్తం మస్తున్నది, చల్ల కూల్గా ఉన్నది. కూల్ అంటే కూల్ ఉన్నది, ఎంత మంచిగా కూల్ ఉన్నది చూడులి.
చాలా కూల్ ఉన్నది. బండ్లు కూడా ఎట్లా పోతున్నాయి అవన్నీ మన లారీలు ఒకదానికి ఒకటి పోతున్నాయి. ఎంత మంచిగా ఉన్నదంటే మస్తు ఉన్నది క్లైమేట్. ఫోటోషూట్కి అయితే మస్తు అనిపిస్తుంది, మస్తు కనిపిస్తాయి ఫోటోషూట్కి. ఫ్రెండ్స్, మన బండి అయితే దిగబడ్డది. ఇక్కడ పచ్చి ఉంది, అది మనమేం కావాలని దిగబడ్డలే, దిగబడ్డది. లోడ్ అయితే ఖాళీ చేస్తున్నాం. ఆ చిన్న హిటాచి వచ్చింది, చిన్నది. అదెంత తెలుసా? యాభై వేలే. ఉసుకే ఖాళీ చేస్తుంది, ఐదు నిమిషాలలో ఖాళీ చేస్తుంది. చిన్న బండిగా ఆ బండి మనదే, ఫోర్టీన్ టైరు. ఏంటంటే ఆడ మొత్తం కంకర ఉంది, ఆ కంకరకు స్లిప్ అయింది. వెళ్తే వెళ్ళిపోతుంది, ఖాళీ చేస్తే వెళ్ళిపోతుంది. దాంతో నూకమంటే దానికి చిన్న బండి ఇక నూకుడు కాదు దాంతో. అయిపోతుంది, ఖాళీ చేసి వెళ్ళిపోవుడే. ఆర్మూర్లా ఖాళీ చేసుడు. వీడియోని అయితే పెట్టేస్తా, ఇయ్యాలన్నా రేపన్నా పెడతా. మన సబ్స్క్రైబర్లు అయితే ఇయ్యాలి, ఓకేనా ఫ్రెండ్స్? అది లోప లోపట్లోకి అయితే పోయింది. చిన్న చిన్న చేసి లోపట్లోకి లోపట్లోకి వెళ్ళి ఖాళీ చేసుకుంటూ వస్తుంది. ఒక పది నిమిషాలు అయితే అయిపోతుంది ఇక. బండి కూడా కొంచెం దిగబడ్డది ఇక. లోడ్ ఖాళీ చేస్తేనే వెళ్తుంది మనది లారీ. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. మరి వీడియోలో అయితే తప్పకుండా చూడుల్లి, సరేనా? కామెంట్ వేయాలి, ఎవరైనా అక్కడ వాళ్ళు ఉంటే నాకు కామెంట్ ఇలా వచ్చినప్పుడు నేను కలుతా. నెక్స్ట్ ఏ వీడియో ఎటు పోడు నేను చెప్తా, ఓకేనా? ఇన్స్టాగ్రామ్ కూడా మన మన తెలుగు ట్రావెలర్ అని ఉంటుంది. బాయ్ ఫ్రెండ్స్ మరి.